Hi guys, good morning and welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఇప్పుడు మార్నింగ్ మార్నింగే ఈ వ్లాగ్ వాకింగ్తో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి డైలీ వ్లాగ్. ఈరోజు ఏం చేయబోతున్నాం ఏంటనేది ఈ వ్లాగ్లో నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ ఛానల్ కూడా మీదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let get the vlog started. Climate చాలా బాగుంది, అలాగే పక్షుల సౌండ్స్, వా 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 సూపర్ అంటే సూపర్ అంతే. అప్పుడప్పుడు పార్క్లో ఇట్లా సోషల్ సర్వీస్ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే బాగా కొమ్మలు కిందకున్నవి, అంటే అడ్డంగా మనుషులు వెళ్ళడానికి కూడా కొంచెం తగులుతూ ఉన్నవి ఏమైనా ఉన్నట్లయితే అవి కొట్టేస్తూ ఉంటారు. అండ్ వేట్లు ఇంకా వేట్లకి అయితే హామ్ అనేది చేయమన్నమాట. అండ్ అలాగే ఇంకేమైనా వర్క్స్ ఉన్నా కూడా మా వాకింగ్ టీంలో ఎవరైతే ఉన్నారో మేమందరం కలిపే చేసుకుంటాం ఈ వర్క్స్ అన్నీ. వాకింగ్ అయిపోయింది అండ్ రిటర్న్ అయిపోతున్నాను. సో క్లైమేట్ వచ్చేసి ఇంకా అలాగే ఉంది, బట్ కొంచెం అయితే ఎండ వస్తుంది. నిన్న కూడా సేమ్ ఇట్లాగే ఉంది, బట్ వర్షం అయితే పడుతుందేమో చూద్దాం. Hi Lucky, good morning. Lucky good morning చెప్పు. Good morning. Yes, good morning. లక్కీగా అయితే స్నానం చేస్తాడు అండ్ వాడు రెడీ అయిపోయి ఫుడ్ అయిపోయింది, అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వాడైతే ప్లే టైం ఇప్పుడు అంతా ఆడుకుంటాడు ఎక్కువసేపు. మేము కూడా వాడిని డిస్టర్బ్ చేయం, వాడికి కావాల్సిన సేపు ఆడుకుంటాడు అనమాట. తర్వాత వచ్చి జస్ట్ ఒక half an hour one hour పడుకుంటాడు. అది కూడా నిద్ర వస్తే, లేకపోతే అస్సలు పడుకోడు. ఇప్పుడు వచ్చేసి అసలు వర్షం అయితే సడన్గా, అంటే మార్నింగ్ నుంచి క్లైమేట్ నిన్నట్లాగే సేమ్ ఇలాగే ఉంది. సో వర్షం పడుతుందనే అనుకున్నాము, అట్లాగే వర్షం కూడా భలే పడుతుంది. ఇదిగో చూడండి, చాలా గట్టిగా పడుతుంది వర్షం అయితే. ఓ my God, భలే ఉంది క్లైమేట్. లక్కీ వర్షం పడుతుందా? వర్షం లక్కీ వర్షం ఏది? వర్షం పడుతుందా? కావా? ఎవరు ఏమంటోంది? అది ఏమంటోంది చెప్పు. అది ఏమంటోంది? కాకేమంటోంది? కాకేమంటుంది? కాకి లేదు. కాకేమంటుంది? లక్కీ కాకేమంటుంది చెప్పు. కాకేమంటుంది? కావంటుందంట. పాపం వర్షంలో తడుస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చి నించుందనమాట. ఏంటి లక్కీ? కావ్ కావ్. అసలు వర్షం అయితే మామూలుగా పడట్లేదు కదా.
లక్కీ ఇప్పుడు వచ్చేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. లక్కీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాము, సంజయ్ నేను కూడా. అండ్ ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తాను. ఓకే లక్కీ బాయ్ చెప్పు, లక్కీ బాయ్ చెప్పు, లక్కీ ఇక్కడ బాయ్ చెప్పు. రైట్, ఇంకా ఇక్కడ బాయ్ చెప్పు, ఇక్కడ బాయ్ చెప్పు, ఇదిగో ఇక్కడ బాయ్ చెప్పు లక్కీ, ఇక్కడ బాయ్ చెప్పు లక్కీ, ఇదిగో ఇక్కడ బాయ్ చెప్పు లక్కీ, లక్కీ లక్కీ ఇక్కడ బాయ్ చెప్పు, ఇదిగో బాయ్. వీడికి బాయ్ చెప్పాలి అంటే ఏదో ఆలోచిస్తాడు, ఇంకొకళ్ళు ఏం చెప్పినా పట్టించుకోడు అనమాట ఆలోచిస్తే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ దా, లక్కీ లక్కీ దా, రావా
నేను తీసుకెళ్ళను, నేను తీసుకెళ్ళను, నేను తీసుకెళ్ళను.
లక్కీ దా, లక్కీ దా.
అయ్యో
ఆ మొహం అలా పెట్ట, ఈగుర్లు కూడా కనిపిస్తాయి మామయ్య గారు.
అమెరికా మాస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయి వచ్చాను. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. సో బ్రేక్ఫాస్ట్కి ఏముంది ఏంటి అనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చల్లచల్లని క్లైమేట్లో వేడివేడి ఇడ్లీలు విత్ ఆవకాయ పచ్చడి, అసలు బెస్ట్ కాంబినేషన్ అనమాట నాకు తెలిసి ఇదైతే మాత్రం. మొత్తానికి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ వర్షం అయితే గట్టిగానే పడుతుంది. ఇప్పుడు నాకు వచ్చేసి బ్యాంక్ వర్క్ అయితే ఉంది. సో ఆ వర్క్ చూసుకోవడానికి వెళ్దాము అంటే వర్షం మామూలుగా రావట్లేదు. చూద్దాం, వర్షం కొంచెం తగ్గితే ఎలాగ ఇక్కడ రోడ్డు మీదే కాబట్టి సో కొంచెం అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ దగ్గర నా పని అయితే అయిపోతుంది అనమాట. ఒకవేళ తగ్గుతుందా లేదా అనేది చూడాలి, చూద్దాము. అండ్ లక్కీ గాడు అయితే కింద మామయ్య గారి దగ్గరికి వెళ్ళిపోయాడు కదా, సో వాడు అక్కడ ఎంజాయ్ చేస్తాడు కొంతసేపు. అండ్ ఇప్పుడు నేను కొంతసేపు నా జుట్టు అది ఆరబెట్టేసుకుని చక్కగా జడ వేసుకుని నేనైతే స్టార్ట్ అవుతాను. చూడండి వర్షం అయితే అసలు మామూలుగా కాదు, బీభత్సంగా పడుతుంది. చూపిస్తాను. ఇందాక నుంచి కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఎప్పుడైతే కొంచెం గట్టిగానే పడుతుంది కాబట్టి తగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది. చూద్దాం, వెయిట్ చేద్దాం. చపాతీ పిండి అయితే కలిపేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి చపాతీ పిండి అయితే కలిపేస్తాను. మధ్యాహ్నానికి రోజు చపాతీ అంటే నూనె వేసుకుంటే చపాతీ, నూనె వేసుకోకపోతే పుల్కా అనమాట. సో ఏదైనా కానివ్వండి, ఈ రోజు అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఇదే అనమాట. Lucky ball ball Lucky ball ఏది?
Skanda September release, October November, two months gap.
Lucky ball ఏది? అరే lucky ball ఏదిరా?
So I think Skanda release అప్పుడు లేనమ్మా, టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ చేశాను. I went Bali, బాలీలో ఒకటే మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి అంతా సెట్ చేసి.
చీ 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 చీ.
ప్యూర్లీ దాని మీదే పెట్టారు టైం చేసి.
లక్కీ నోట్లో పెట్టుకోకూడదు, ఆడుకో.
ఈ అంటే అప్పుడు ఒక సెట్ అయ్యే క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలని నాకు feeling నాకు
నోట్లో పెట్టుకుని ఆడుకో. Lucky Lucky Lucky
నాకు అనిపించింది ఏంటంటే, దానికి జస్ట్ వన్ మంత్ గ్యాప్లో మళ్ళీ స్టార్ట్ చేయడం అనంత అనుకున్నాను, బట్ మళ్ళీ so కానీ
yes come on Lucky, come on come on. ఇప్పుడు మేము వచ్చేసి బ్యాంక్కి వెళ్తున్నాం. నాతో పాటు ఇంకో ఈడు కూడా వస్తున్నాడు, లక్కీ గాడు. లక్కీ గాడు వస్తున్నాడు. అండ్ ఇప్పుడు మేము అంటే వర్షం పడుతుంది, లేకపోతే నేను మామూలుగా వెళ్ళిపోదును. కాకపోతే వర్షం పడితే నాకు మళ్ళీ ఇబ్బంది అవుతుందని సంజయ్ని అడిగితే సంజయ్ వర్క్లో ఉన్నారు కానీ నన్ను తీసుకెళ్తున్నారు, వచ్చాక వర్క్ చేసుకుంటానన్నారు. లక్కీ నువ్వు రాకే, మేము వెళ్తాం అయితే, సరేనా? నువ్వు రాకు. సో ఇప్పుడైతే ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి బ్యాంక్కి వెళ్ళి మళ్ళీ బ్యాంక్ దగ్గర టూ వర్క్స్ ఉన్నాయి, అది చూసుకుని మళ్ళీ ఇంటికి రావాలన్నమాట. సో ఒక చిన్న పనులు అయితే ఉన్నాయి. అండ్ అవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు తెలిసి ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోతాయి అన్ని పనులు కూడా. అండ్ మా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. అండ్ లక్కీ గాడు అయితే ఆల్రెడీ పడుకుని పోయాడు. వీడు లేచాక వీడికైతే ఫుడ్ పెట్టేస్తాను. ఆ ఫుడ్ తీసుకురావడానికే వెళ్ళారు యాక్చువల్లీ సంజయ్, ఇంకా రసం వెయిటింగ్ అనమాట. ఫైనల్లీ అదిగైతే వచ్చేస్తున్నారు. సో సంజయ్కి అయితే ఇంకా వర్క్స్ ఏం లేవు, అలాగే నాకు కూడా వర్క్స్ ఏం లేవు. లక్కీకి అయితే ఫుడ్ తీసుకొచ్చేస్తాం కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళాక లక్కీకి అయితే పెట్టేస్తాను. ఈ లోపల మేమైతే ఇంటికి వెళ్ళిన తర్వాత చపాతీ చేసుకుంటున్నాను అనమాట. చపాతీ కదా యాక్చువల్లీ పుల్కానే ఈరోజు. సో ఆయిల్ అయితే ఏం వేసుకోలేదు, జస్ట్ పుల్కా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒత్తేసి పెట్టేస్తాను, సంజయ్ కాలుస్తానని చెప్పారనమాట. అండ్ లక్కీ గాడు వచ్చేసి వాడికి అన్నం పెట్టాలి, వాడు ఆల్రెడీ లేస్తున్నాడంట. సో నేను ఇవి ఇవి ఒత్తేసి అప్పుడు లక్కీకి అయితే అన్నం పెట్టేస్తాను. అండ్ లక్కీ గాడి ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే చేయాలి. అండ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? నిజంగా స్పెషలే. లక్కీ తీ, ఇది స్పెషలే కదా మరి నువ్వు చేస్తున్నావు అంటే. చపాతీలు ఎలా ఉన్నాయో మాత్రమే చూడండి, స్టవ్ ఎలా ఉందో చూడొద్దు. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న రీల్ ఇది.
మా లంచ్ వచ్చేసి ఇదిగోండి, చపాతీ విత్ కర్రీ. కర్రీ వచ్చేసి అత్తయ్య గారు ఇచ్చారు, క్యాలీఫ్లవర్ అండ్ శనగపప్పు కర్రీ అనమాట. సో ఇప్పుడు లంచ్ అయితే ఇంక ఇదే అనమాట, చేసేద్దాం. నాకు వచ్చేసి కొంచెం నీరసంగా ఉండి పడుకుందాం అనుకున్నాను, కానీ లక్కీగా అయితే అస్సలు పడుకోనివ్వలేదు. సో నేనైతే ఇంకా పడుకోలేదు. అండ్ ఇప్పుడు లేచి జస్ట్ అయితే జడాది వేసేసుకున్నాను అనమాట, ఫ్రెష్ అప్ అయ్యాను కొంచెం. అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఆ మధ్యదారిలో ఇంకేమైనా వర్క్స్ ఉంటే అవి కూడా చూసుకుంటాం. లక్కీ గాడికి అయితే ఫుడ్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి వెళ్తాం అనమాట. అండ్ చాలా అంటే చాలా వికారంగా ఉంది అండ్ తలపోటు విపరీతంగా వచ్చేస్తుంది. ఏంటో ఈరోజు ఇలా ఉంది అని అనుకున్న హెల్త్ అస్సలు కొంచెం డిజీ ఫీలింగ్లా వచ్చిందనమాట. అంటే కార్లో మనము ట్రావెల్ చేసినప్పుడు కొంతమంది కార్ లాంటి వాటి పడవు కదా, బస్ లాగా పడినప్పుడు ఎట్లా అయితే అయిపోతుందో సేమ్ యాస్టీస్ అలాగే అయిపోయింది నాకు. మేబీ దేనివల్ల అయిందో నాకు కూడా తెలియదు కానీ, బట్ నాకు ఇలా ఒక్కసారే కాదు చాలాసార్లు ఎప్పుడు ఇట్లానే అవుతూ ఉంటుంది. నేను ఈ మధ్యన చాలా రెగ్యులర్గా టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. అస్తమాను ఇలా ఎందుకు అవుతుందని డాక్టర్ కూడా చెప్పాను, ఏంటి ఇట్లా అవుతోంది, ఎందుకు ఇలా అవుతోంది అంటే ఏం లేదు, మేబీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండడం వల్ల లేదా ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల మనకి ఇట్లా అవుతుంది అని చెప్పారు. అండ్ లక్కీ ఏం చేస్తున్నావు? లక్కీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అమ్మా? ఆహా ఓకే ఆడుకో. ఆ డోర్ తీసేసి అందులో కార్లు దూరిపేస్తారు, ఏముంటే ఆ బొమ్మలనే అందులో దూరిపేస్తాడు వాడు. అది అనమాట మొత్తానికి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఐరన్ పెట్టాడు. ఓకే ఓకే.
మేము వచ్చేసి ఇప్పుడు బయటకు అయితే వచ్చాము. అండ్ లక్కీ గారు అయితే మామయ్య గారి దగ్గర ఉన్నాడు అనమాట. వాడిని తీసుకురాలేదు, అంటే వాడు రాలేదు యాక్చువల్లీ, మామయ్య గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. అండ్ మేము వచ్చేసి ఇంక ఈరోజు బయటనే ఏదో ఒకటి తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాం. అలాగే లక్కీ గారికి వచ్చేసి అమ్మ దగ్గర ఫుడ్ అది తీసుకుని పెట్టేస్తాం అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ రొటీన్ అనమాట వ్లాగ్ అంతా. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.